హాయ్ అండి, ఈరోజు మనం మెత్తటి చపాతీల్లోకి గుడ్డు మసాలా కర్రీని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ఈ కోడిగుడ్డు మసాలా కర్రీ ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చపాతీల్లోకి అద్దరిపోతుంది టేస్ట్. ఒక చపాతీ తినేవాళ్ళు నాలుగు చపాతీలు తింటారు, అంత రుచిగా ఉంటుందండి. చాలా తేలిక ఇది చేసుకోవడం కూడా, చాలా సింపుల్గా చూపించేస్తాను. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ గుడ్డు మసాలా కూర కోసం నేను ఐదు గుడ్లు ఉడికించుకొని తీసుకున్నానండి. ఈ గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల గుడ్డు లోపలికి కూడా మసాలా వెళ్ళి టేస్ట్ బాగుంటాయి తినేటప్పుడు. అలాగే నేను ఐదు గుడ్లే తీసుకున్నాను కదా, మీరు ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. అన్ని గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసి లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఈ గుడ్లను వేసుకొని బాగా వేయించుకోండి. కొంతమంది లైట్గా వేయిస్తే ఇష్టపడతారు, కొంతమంది బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటారండి. మీకు ఎలా గుడ్లు వేయించుకుంటే ఇష్టమో ఆ విధంగా వచ్చేటట్లు వేయించుకోండి. నేనైతే లైట్గానే వేయించుకుంటాను. ఇప్పుడు చూడండి, గుడ్లు అనేవి ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, మనకి ఒక రెండు మూడు నిమిషాలు వేయిస్తే మెత్తబడతాయి. అలా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడాలి అంటే కొద్దిగా ఉప్పు వేసి వేయించండి, తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. చిన్న సైజు టమాటాలు తీసుకుంటే ఒక రెండు దాకా వేసుకోండి. ఈ టమాటా ముక్కలు అనేవి మనకి మెత్తగా మగ్గిపోవాలి, అందుకోసంగా ఒకసారి కలిపేసి నేను మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెడుతున్నానండి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు దీంట్లోకి మసాలా తయారు చేసుకుందాం మనం. ఈ మసాలా పేస్ట్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో రెండు లేదా మూడు లవంగాలు వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచు చెక్క వేయండి. అలాగే రెండు యాలకులు, మిరియాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మిరియాలు మరి ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ అంత బాగుండదు, ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఏడు లేదా ఎనిమిది దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అల్లం తక్కువ ఉండాలి, వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక టేబుల్ స్పూన్ డెసికేటెడ్ కొబ్బరి పొడి వేస్తున్నాను. మీ దగ్గర ఈ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు టమాటా ముక్కలు కూడా మనకి బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. గరిటెతోటి ఈ విధంగా అన్నారంటే మీకు మెత్తటి గుజ్జులాగా వచ్చేస్తుంది. బాగా పండిన టమాటా తీసుకోండి, గుజ్జు బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టండి, అడుగున మాడకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. మీకు ఉప్పు కారం ఏదన్నా సరిపోలేదంటే ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఇలా ఉడకాలండి. ఎందుకంటే మనం మసాలా దినుసులన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఆయిల్లో బాగా వేగాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు దాకా నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు పోసేసిన తర్వాత దీంట్లోనే ఒక్క టీ స్పూన్ కసూరి మేతిని పెనం పైన వేసి వేడి చేయండి. వేడి చేస్తే మీకు ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. ఇలా నలిపి వేసేసేయండి. కసూరి మేతి ఒక టీ స్పూన్ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ అంత బాగుండదు. కసూరి మేతి కూడా వేసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా వేసి కలుపుకోండి. దీంట్లో మళ్ళీ గరం మసాలా ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇంకేం వేయొద్దు. ఇలా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. మీకు కాస్త పల్చగా అనిపించినట్లుంది కదా, ఆరేటప్పటికే కరెక్ట్గా సరిపోతుందండి. చిక్కటి గ్రేవీ లాగా అవుతుంది. లేదు మీకు ఇంకా చిక్కగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఈ కోడిగుడ్డు మసాలా కర్రీ చపాతీలోకి అద్దిరిపోతుందండి. నాలుగు చపాతీలు ఎక్స్ట్రానే తింటారు, అంత బాగుంటుంది. చపాతీలోకే కాకుండా నాను, బటర్ నాను, పుల్కా ఇలాంటి వాటిల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.